చె చూడరా ఏం అమ్మా వేలు చప్పరించే చిన్న పిల్లలు పట్టుకుంటారా ఈ క్యాచ్నా వేలు చప్పలు చిన్న పిల్లలకి కలబడుతున్నా నువ్వు దానికి కూడా పనికిరావురా చెప్పే కదరా ఏయ్ ఇంత చిన్న క్యాచ్ కూడా పట్టుకోలేవు ఎందుకురా నీ బతుకు మళ్ళీ ఏయ్ నా ల్యాప్టాప్ ఎక్కడరా అరే లాప్టాప్ రాది వైరస్ రాది వైరస్ బాక్టీరియా గజ్జి తావరా పిచ్చి పిచ్చి సైట్ లన్నీ చూస్తున్నావు తెలిసా నువ్వు అనవసర విషయాలు మాట్లాడద్దు రెడీనా లేదా గన్నులో రెడీ కాదు కొట్టుకొచ్చి తీసుకెళ్ళు సరే వచ్చేస్తాను రే ఎవరా ఎవరా నా కారు వద్దం పక్కన ఉంటుంది నెక్స్ట్ వీక్ పెళ్లి ఫంక్షన్ పంపిస్తాను రా కార్ ని అయినా నా వైపు చూస్తావేంట్రా నేను కాదు ఒరేయ్ నువ్వా నా దాన్ని డ్రైవర్ రా బాబో బాలేది ఒరేయ్ ఏ అదో ఏయ్ టెన్షన్ పడకు వాడు క్యాచ్ పట్టలేదని బాగా ఫీల్ అవుతున్నాడు వాడు మెకానిక్ షో ఉంది కదా వాడి దగ్గర ఇది మారుద్దాం బిల్లు ఇటు పే చేస్తాడు నువ్వు ఒక్కడివే కనిపిస్తున్నా మేతవా లేరి ఆ ఎవ్వరు రాలేదు ఛ అయినా పెళ్లి తర్వాత ఎలా మారిపోయామేంట్రా స్కూల్లో ఆడేటప్పుడు ఇంటర్నేషనల్ రూల్స్ కూడా దాటి టీంకి పదహారు మంది పదిహేడు మంది హ్యాపీగా ఆడుకునే వాళ్ళం ఇప్పుడేంటరా కుక్క బతికైపోయింది చ రేయ్ మన కా తెలుసు కదా ఫోన్ చేయరా ఎవరు నీ కస్టమర్స్ సరే హలో బ్రో హలో బ్రో ఎలా కష్టమైన ప్రశ్న అడిగేవు బ్రో చాలా టఫ్ క్వశ్చన్ ఏంటో చెప్పు ఇప్పుడు వెదర్ చాలా బాగుంది గ్రౌండ్ లో ఉన్నాను క్రికెట్ వస్తారా ఏ గ్రౌండ్ లాస్ట్ వీక్ గార్డెన్ కదా అదే గ్రౌండ్ ఎన్ని మ్యాచ్ ఆరు ఓవర్లు పెట్టుకున్నా రెడ్ బాల్ ఎల్లో బాలా రెడ్ బాల్ బ్రో అలా అయితే నేను రా వస్తే ఫస్ట్ బ్యాటింగ్ నీదే అయితే నేను వస్తా వచ్చేటప్పుడు రాకేష్ కూడా తీసుకొచ్చే గైస్ మనతో మాట్లాడడానికి నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు నిరంజన్ గారు చెప్పండి మనసు విప్పి మాట్లాడండి మీ ఇష్టం కదా చెప్పండి పాట కావాలంటే పాట కూడా పాడండి సార్ నేను జోకే చెప్తాను చెప్పండి ఒక ఎలక పెద్ద పిల్లికి ఓకే అప్పుడు ఆ ఎలక పిల్లితో పిల్లి బెదర్ పిల్లి బెదర్ మా అమ్మా నాన్నప్పుడునే కొడుకుని వాళ్ళని వయసులో నేనే జాగ్రత్తగా చూసుకోవాలి ప్లీజ్ నేను వదిలేండి బ్రో నన్ను తినొద్దు అంది అప్పుడు ఆ పిల్లి ఏవందో చెప్పండి పిల్లి ఎలకతో ఏమో తెలియదండి నిరంజన్ గారు మీరే చెప్పండి ఎట్లీస్ట్ ఒకసారి గెస్ లేదండి మీ స్వీట్ వాయిస్ లోనే వినాలనుకుంటున్నాను చెప్పండి ప్లీజ్ లేదు లేదు మీరు గెస్ట్ అయ్యగలరు నిరంజన్ గారు దయచేసి చెప్పేసి మీరే చెప్పేనా చెప్పండి నిరంజన్ గారు ఆ అనమాట మీ అబ్బా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారా మీరు పేట పెద్ద అబ్దుల్ కలాం పుట్టుకొచ్చాడు ఈ అబ్బాయి మనిషాకి అవుతారా నువ్వు ఏం చేసి కుళ్ళు చోకలు చెప్తున్నావు ఛానల్ కి ఏజ్ లో ఒక్కొక్కటి సైంటిస్ట్ అయిపోయి నాసలు రాకెట్లు వేస్తుంటే నువ్వు కుళ్ళు చోకలు చెప్తావరా ఛానల్ కి ఫోన్ చేసి ఇదిలాట పిచ్చు కుక్క పిచ్చు కుక్క నష్టం పది కుక్కరు నిరంజన్ స్ట్రెస్ ఎందుకు తీసుకుంటున్నావురా ఉత్తర్ నుంచి పొర కుళ్ళు చోకరా ఇది పని పాట లేకుండా అయిపోయింది మే మే మాట ఓకే లైట్ తీసుకో ఇదేమన్నా పెద్ద ఛానల్ క్రికెట్ ఆడదాం పా ఫస్ట్ బ్యాటింగ్ నీకు వచ్చి ఉంటుంది అందుకని అంటున్నాను ఏ చిచి అట్లాంటిది ఏం లేదు నీకు కావాలని ఫస్ట్ బ్యాటింగ్ నువ్వే చేయి దా పా వీడు ఫోన్ చేసిండు గుండుగాడు బాస్ బ్యాగ్ తీసుకుని లోపల వెయిట్ చేస్తున్నారు హీ కాల్ యూ బోత్ ఇన్ సైడ్ టీఆర్పీ లిస్ట్ లో మన ఛానల్ ఎక్కడ ఉందో ఒకసారి చూడండి అదేం సార్ ఈ లిస్ట్ లో మన ఛానల్ పేరు లేదు పేజీ తిప్పి చూడు కాము కింద నుంచి థర్డ్ స్పాట్ లో ఉంది సార్ వై వై ఐ వాంట్ టు నో వై చెప్పండి ఏం చేద్దాం చెప్పండి సార్ ప్రాబ్లమ్ ఇస్ విత్ కాంటెంట్ సార్ వేర్ వెరీ బోరింగ్ సార్ ఇప్పుడు కలర్ ఫోన్ చేసినాడు మ్యామ్ మ్యామ్ అనుకుంటా పాన్ దిమ్మతిగాడు అంటే వాడు ఏంటి ఐ హెమ్ వెరీ బ్రిలియంట్ ఐడియా సార్ మీరు ఐడియా మాత్రం చెప్పండి బ్రిలియంట్ కాదు నేను చెప్తా ఇప్పుడు నేను ఒక సిచ్యువేషన్ చెప్తాను సార్ ఒక పబ్లిక్ బస్ లో ఒక జనరల్ సీట్ ఖాళీగా ఉంది ఒక ఒక ఆమె ఒకతను అక్కడ ఉన్నారు సీట్ ఎవరికి ఇస్తారు మీరు ఆమెకే అమ్మాయికి ఇరవై ఏళ్ళు అబ్బాయికి అరవై ఏళ్ళు ఎవరికి ఇస్తారు సీటు ఆ అరవై ఏళ్ళు ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయి ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ సార్ సీట్ ఎవరికి ఇస్తారు ఇప్పుడు ఆమెకేనయ్యా సార్ ఆ అరవై ఏళ్ళ మనిషికి రెండు కాళ్ళు లేవు ఇప్పుడు ఎవరికి ఇస్తారు సీటు ఆ రెండు కాళ్ళు లేని మనిషికి ఇవ్వాలి సార్ బేసిక్లీ ప్రాబ్లం ఇదే సార్ సరిగ్గా మనం ఆ డీటెయిల్స్ తెలుసుకోకుండా సైడ్స్ తీసుకుంటున్నాం అందరు ప్రతి ఒక్కటి జడ్జ్ అయిపోతున్నారు ఈ ప్రాబ్లం మీద మనం ఒక ప్రోగ్రామ్ చేయాలి సార్ ఈ ప్రాబ్లం మీద మనం ప్రోగ్రామ్ చేస్తే నేను చెప్తున్నాను యాక్చువల్గా హలో షూర్ సార్ షూర్ సార్ ఐ విల్ టేక్ టుమారో ఫ్లైట్ టు చెన్నై సార్ లో సార్ ఐ విల్ టేక్ నెక్స్ట్ ఫ్లైట్ సార్ కమ్ విత్ ప్రెసెంటేషన్ సార్ రాకేష్ బయలుదేరు నేను అవసరమా సార్ సార్ స్ట్రెస్ షేర్ చేసుకోవడానికి ఒక మనిషి కావాలయా సార్ నాకు ఇంట్లో చాలా గొడవలు ఉన్నాయి సార్ మా ఇంట్లో లేవా గొడవలు పిల్లන්ටనే గొడవలే పద బయలుదేరు సార్ షరై జాంగ్ థాంక్స్ నో థ్యాంక్స్ ప్లీజ్ త్వరగా రావయ్యా ఏమి పట్టించుకు కేన్ని అర్థం ఆ హై ఒరే చిల్లి తీసుకురా బాన్లే నువ్వే చిల్లి పిల్లవి వెళ్లి బాల్ తీసుకురా నువ్వే నేను నేను పోరా పోయి బాల్ తీసుకోలేదు హలో హలో హాయ్ బ్రో హే రాకేష్ అక్కడా సిగ్గు లేకుండా ఆఫీస్ పని చేసుకుంటున్నాడు ఫస్ట్ బ్యాటింగ్ ఫస్ట్ బ్యాటింగ్ గుర్తుందా అరగితరా హలో హలో ఎక్కడ నేను అదే ఆఫీస్ లో కొలిక్స్ తో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ లో ట్రైనింగ్ పిక్చర్స్ కొడడానికి వచ్చాను కదా ఓ అది ఆ నేను కూడా అదే అనుకుంటా ఏ ఊరికే నేను చూస్తూ నిల్చుంటారేంటి వెళ్ళి లాస్ట్ టైం ఫైల్స్ తీసుకురండి అరే ఈ మంత్ ఆల్ టైం లోడ్ టీఆర్పి మన ఛానల్ తీసుకునే జీతానికి తినే తిండికి పని చేయండి ఇట్ మై గాడ్ ఐ కాంట్ డీల్ విత్ దిస్ జాక్లిన్ నేను ఇక్కడ బాగా టెన్షన్ ఉంది నేను నీకు ఒక గంటలో ఫోన్ చేస్తా ఓకే బాయ్ కూర్చొందా బాబు ఏంట్రా ఇక్కడ కూర్చున్నారు పదండి వెళ్ళి ఆడదాం కానీ చేప ఆగరా బాల్ వచ్చే వరకు ఇక్కడ కూర్చుందాం ఇదిగా అది ఫోన్ లో వైఫ్ తో నిజం చెప్పలేదా లేదు ఏ చెప్పలేను చెప్తే అర్థం చేసుకో ఇక్కడ ఇంత కష్టపడి పని చేస్తుంటే నువ్వు అక్కడ క్రికెట్ జాలీగా ఆడుకుంటున్నావా అని అనుకుంటు చెప్తే హర్ట్ అవుతుంది దొరుకుతావు దొరుకుతావు ఖచ్చితంగా దొరుకుతావు ఆహా ఏం లేదు ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుందిగా గ్యారంటీ గా దొరుకుతావు దొరుకుతాడు దొరుకుతాడు నీలా అయితే దొరుకుతాడు అరే ఏమైంది రే ఐఎమ్ యువర్ బెస్ట్ ఫ్రెండ్ రా సరే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ సరే నేను చెప్పను నువ్వు చెప్పైతే మరి కరెక్ట్ చెప్పరా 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 నీకు మాత్రమే చెప్తా ఎవరికి చెప్పద్దు ప్లీజ్ షూర్ షూర్ అదో మంచి సాయంత్రం ఆ రోజు ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను క్లైమేట్ బాగా సహకరించిందని కలర్ఫుల్ వీడియోస్ కమిట్ అయిపోయాను ఇంట్లో తలుపేశాను నా కర్మ ఏంటంటే తలుపులు గడి పెట్టడం మర్చిపోయాను సడన్ గా నా బెల్లం తలుపులు తెరిచింది కంగారులో ఏం చేయాలో అర్థం కాలేదు ఆమె కళ్ళతో కండ కండఖండాలుగా నరికేద్దామని చూసింది కాళ్ళు కనికరించి భిలా చూసింది తర్వాత ఏం చేయాలో తెలియలేదు హలో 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 ఎందుకంత నవ్వుతున్నారు లైట్ తీసుకోండి మీరేదో వీడియోలు చూసి దొరికినారు మా వాళ్ళదైతే సొంత వీడియోలే బయటపడి దొరికిన విశేషాలనే తెలుసా అంత ఫీల్ అవ్వకండి ఏ ఏమైంది చెప్పు పెళ్ళికి రెండు రోజుల ముందు ఇట్లానే ఒక షేమ్ షేమ్ పబ్లిషం వీడియో రిలీజ్ అయింది అయ్యో అమ్మా అయ్యో ఇప్పుడు ఆ కచ్చ పక్కరా ఆగు ఈ కథ నీకు ముందే తెలుసా నాతో ఎప్పుడు చెప్పలేదు చెప్పలేదా చెప్పలేదు సరే ఇప్పుడు చెప్పు మనం వచ్చింది ఇక్కడ క్రికెట్ ఆడడానికి కదా వెళ్ళి క్రికెట్ ఆడదాం వెళ్తానంటు క్రికెట్ ఆడడానికి పిలిచింది నేనే కదా హ్యాపీగా ఆడదాం తొందర లేదు ఇందాక నేను చెప్పినప్పుడు నా గురించి మాత్రం ఓ చెప్పు చెప్పు చెప్పని ఇది అడిగి అందరూ తర్వాత అర్థం ముందు ఖర్చు చెప్పండి నువ్వు చెప్పు నువ్వు చెప్పు నేను చెప్తా ఐటమ్ వీడియో రాకేష్ గారి బయటకు వచ్చా ఎవరు పోయిన వారం నీతో పాటు క్రికెట్ అన్నకు వచ్చాడు అరాకేష్ అవును అది అది వీడికి ఎలా తెలుసు నువ్వేం చెప్పకు ఎందుకు నేనేదో ఎంతుజాజం లో రాకేష్ అని చెప్పేసిన ఇప్పుడు మీ అందరికి తెలుసు రాకేష్ ఎవరో వాడికి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది ఎందుకు అవసరం అవసరం లేదు ప్రామిస్ ఎవరికి చెప్పండి అవసరం నో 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 అరే నో మ్యామ్ నో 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 చెప్పాలి ప్లీజ్ ప్లీజ్ ఓకే మీకు మాత్రం చెప్తా ఎవరికి చెప్పనని ప్రామిస్ ఎవరికి ఎవరికి చెప్పండి దొరకలేదురా ఇప్పుడేం చేద్దాం అన్ని కథలు ప్రేమతోటే మొదలవుతాయి నేను కూడా ఒక ప్రేమ స్టార్ట్ చేస్తా ఇంద్ర వీడికి హెడేక్ స్ట్రెస్ ఎందుకో టెన్షన్ పడుతున్నాడు బాగా అర్థం కావట్లేదు అందుకే తీసుకొచ్చా మీరు ఒకసారి చెక్ చేసి చెప్తారా ప్లీజ్ ఫీవర్ నువ్వు నేను ఎవ్వరో జత చేర్చిందెవ్వరో నువ్వు ఎక్కడో నేనే ఎక్కడో ఒక కళ వచ్చింది డాక్టర్ అందులో ఏంటి ప్రాబ్లం అది ఒక మంచి కళ చాలా మంచి కళ అది నిజమవుతుందో అవదో అని భయం అవుతుంది మీరు నేను ఒక చిన్న పాప ఒక పప్పి ఒక ఇంట్లో ఒక మంచి కప్ ఆఫ్ వేడి వేడి మ్యాగీ నేను మ్యాగీ తినను మ్యాగీ తినరా డాక్టర్ మ్యాగీ వేడి వేడిగా అనియన్స్ టొమాటో వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది నేను ప్రిపేర్ చేస్తాను డాక్టర్ మేక్ ఇట్ ఫర్ యూ రేపటి నుంచి నేను ఇంకా నువ్వు రాకపోయినా నేనైతే వస్తారా రేపటి నుంచి ఇలాంటి సిలీ జోక్స్ కి నేను నవ్వను ఏమో తెలియదు మీరు చెప్పితే నవ్వుతుంది సిలీ జోక్ థ్యాంక్స్ డాక్టర్ ఐ జస్ట్ వాంట్ టు బి షూర్ మీరు స్మోక్ చేయరు కదా చాచా చా నో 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 క్లింకింగ్ చాచా నో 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 కాంచా చా నో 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 गर्ल्स నో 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 మీరు చెప్పింది అబద్ధం కాదు కదా అబద్ధ అబద్ధం అబద్ధం కాదు నేను మీరు నా కోటి రూపాయలు ఇచ్చినా గానీ నా టంగ్ అసలు అబద్ధం పాలి